నమస్కారం. ఈరోజు మనం స్వేచ్ఛాలోచన పత్రిక August 2025 సంచికను చూస్తున్నాం.
నమస్కారం.
ఈ పత్రిక హేతుబద్ధ ఆలోచనలు, శాస్త్రీయ దృక్పథంపై దృష్టి పెడుతుంది కదా.
మన రాజ్యాంగంలోని ఆర్టికల్ 51AH స్ఫూర్తితో.
అవును, శాస్త్రీయ దృక్పథం, జిజ్ఞాస పెంపొందించాలని.
సరిగ్గా. అయితే ఈ సంచికలో తిరుమల ఆలయం గురించి ఒక ఆసక్తికరమైన వ్యాసం వచ్చింది. దాని చరిత్రపై కొన్ని కొత్త ప్రశ్నలు లేవనెత్తిందన్నమాట.
అవును, తిరుమల అంటే చాలా ప్రసిద్ధి చెందిన క్షేత్రం కదా. కానీ అందరికీ తెలిసిన కథ కాకుండా లభించిన చారిత్రక ఆధారాల ప్రకారం దాని పరిణామక్రమం ఎలా జరిగిందని విశ్లేషణ ఇది. సాధారణంగా మనం వెంకటేశ్వరుడిని కలియుగ దైవం అంటాం. కానీ వేదాల్లో, ఇతిహాసాల్లో స్పష్టమైన ప్రస్తావన లేదు.
అవును, అది చాలామంది గమనించే ఉంటారు. మరి ఈ వ్యాసం ఏం చెప్తోంది అంటే మొదట్లో ఎలా ఉండేది అని.
భిన్నవాదనలున్నాయా?
ఉన్నాయి, చాలా సిద్ధాంతాలున్నాయి. ఒకటి, కె జమానాదాస్ లాంటి వాళ్ళు ఇది మొదట బౌద్ధక్షేత్రమయ్యుండొచ్చు అంటున్నారు.
బౌద్ధక్షేత్రమా? దేని ఆధారంగా?
కొన్ని ఆచారాలు, గుండు గీయించుకోవడం, పుష్పకైంకర్యం అంటే పూలతో సేవ, ఇలాంటివి బౌద్ధంలో కూడా ఉన్నాయి కదా. సరే, అలాగే ఇది జైనక్షేత్రం లేదా శైవక్షేత్రం అయ్యుండి తర్వాత వైష్ణవంగా మారిందనే వాదనలు కూడా ఉన్నాయి.
ఇంకోటి, ఆ విగ్రహం లక్షణాల బట్టి కూడా ఏదో సిద్ధాంతముందంట కదా, శక్తిపీఠమని.
అవును, బాల త్రిపుర సుందరి అని. విగ్రహం చూస్తే సన్నని నాసిక, నిలుచున్న భంగిమ, కొంచెం స్త్రీ రూపాన్ని పోలి ఉండటం, వరలహస్తం.
వరదహస్తమంటే?
అంటే కిందికి చూపిస్తూ వరాలిస్తున్నట్లుండే చేయి, ఇంకా చీరకట్టిన గుర్తుల్లాంటివి. ఇవన్నీ చూసి ఇది శక్తిపీఠమేమో అని కొందరి వాదన.
అంటే ఇప్పుడున్న శంఖ చక్రాలు, ఛాతీమీద లక్ష్మీ గుర్తులు ఇవి తర్వాత చేర్చారా?
అవును, వైష్ణవ ఆగమాలకు అనుగుణంగా ఆ మార్పులు చేశారని ఒక సిద్ధాంతం. కానీ ఇవన్నీ సిద్ధాంతాలే, అంటే ఊహాగానాలు. గట్టి చారిత్రక ఆధారాలున్నాయని చెప్పలేం.
మరి టీటీడీ వారు చెప్పే కథ, కశ్యప మహర్షి, భృగు మహర్షి, విష్ణువు వెంకటాద్రిపై వెలేయడం, పద్మావతి, ఆ కథకు చారిత్రక స్థానం.
అది భక్తిపరంగా చాలా ప్రాచుర్యంలో ఉంది. కానీ దానికి శాసనపరమైన ఆధారాలు, పురావస్తు ఆధారాలు తెమంగా దొరకలేదంటోంది వ్యాసం. చరిత్ర అంటే కేవలం కథలు కాదు కదా.
నిజమే. సరే, ఇక కాలక్రమం చూస్తే చరిత్రలో ఎప్పుడు స్పష్టమైన ఆధారాలు కనిపిస్తున్నాయి? ప్రాచీన తమిళ సాహిత్యంలో వేంగడం అనే ఉంది కదా?
ఉంది. అది బహుశా ఏదో స్థానిక ఆరాధనకు సంబంధించింది కావచ్చు, గిరిజన తెగల దేవత కావచ్చు.
స్పష్టంగా వైష్ణవ ఆలయంగా మారడం అది పల్లవుల కాలంలో కనిపిస్తుంది. క్రీస్తుశక 966లో సామవాయి అనే పల్లవ రాణి కానుకలు సమర్పించిన శాసనం. అది చాలా ముఖ్యం.
ఓ, 966లోనే ఉందన్నమాట.
అవును.
ఆ తర్వాత రామానుజాచార్యుల పాత్ర అంటారు కదా 12వ శతాబ్దంలో?
ఖచ్చితంగా. రామానుజులో వైష్ణవ పూజా విధానాలు స్థిరపరచడం, ఆలయ నిర్వహణను ఒక పద్ధతిలో పెట్టడం చాలా చేశారు. తిరుచానూరులో గోవిందరాజు విగ్రహ ప్రతిష్ఠ కూడా అప్పుడే. ఈ గోవిందానామస్మరణ కూడా అప్పటినుంచే ఎక్కువైందా?
అదో చర్చ. గోవర్ధన పూజ ప్రభావమా లేక ఈ గోవిందరాజు విగ్రహం వల్ల అనేది స్పష్టంగా తెలీదు.
ఇక విజయనగర రాజుల కాలం స్వర్ణయుగమనచ్చా?
తప్పకుండా. కృష్ణదేవరాయల్లాంటి వాళ్లు ఆలయానికి ఎంతో చేశారు. గుళ్ళు, గోపురాలు, మండపాలు కట్టించారు. ఆలయ సంపద అపారంగా పెరిగింది.
విదేశీ యాత్రికులు కూడా రాశారంట కదా?
అవును. గ్యాస్పర్ కొరియా, కౌట్రే, రోజేరియస్ వీళ్లంతా 1500, 1600ల్లో వచ్చి ఆలయ వైభవం, ఉత్సవాలు, చివరికి రాజులు కూడా అప్పు తీసుకున్నారని రాశారు.
రాజులే అప్పు తీసుకున్నారా? అలాగా.
అవును, అంత సంపద ఉండేదన్నమాట.
విజయనగర పతనం తర్వాత
ఆర్కాటు నవాబులు, బ్రిటిష్ వాళ్లు
వాళ్ల నియంత్రణలోకి వెళ్ళింది.
కాని ప్రాభవం తగ్గలేదు. ఆ సమయంలోనే బాలాజీ అనే పేరు బహుశా ఉత్తర భారత ప్రభావంతో వచ్చిందని అంటారు. హతిరాం బావాజీ కథ కూడా ఉంది కదా?
ఉంది.
అదంతా ఆ కాలంలోనే జరిగిందని ఒక వాదన.
అంటే చరిత్ర మొత్తం చూస్తే చాలా మార్పులు చేర్పులు జరిగాయన్నమాట.
అవును.
ఈ వ్యాసంలో పులిహోర గురించి కూడా ఏదో ఉంది. పులిందా తెగ పేరు మించి వచ్చిందని. అదెంతమేరకు నిజం?
అదా, అది ఊరికే ఒక ఊహాగానంలా ఉంది. దానికి పెద్ద ఆధారాల్లేవు. పుల్లని హోర నుండే పులిహోర వచ్చిందనేదే ఎక్కువ నమ్మదగినది.
హహ, సరే.
ఇలాంటివి చాలా కథలు జుడుకుపోయి ఉంటాయి కదా కాలక్రమేణా.
మొత్తానికి ఈ వ్యాసం చెప్పేదేంటంటే తిరుమల చరిత్ర ఒక సరళ రేఖ కాదు, ఎన్నో పొరలున్నాయి, సాంస్కృతిక మతపరమైన మార్పులు జరిగాయి అని. అంతేనా?
సరిగ్గా అదే. దొరికిన ఆధారాలు ఒక్కోసారి ఒకదానికొకటి వ్యతిరేకంగా కూడా ఉంటాయి. కాబట్టి రకరకాల వ్యాఖ్యానాలకు అవకాశం ఉంది. ఇది ఒక్కసారిగా వెలిసిన క్షేత్రం కాదు, శతాబ్దాల పరిణామం ఫలితం.
అంటే కేవలం భక్తితో చూడటమే కాకుండా ఈ చారిత్రక క్రమాన్ని అర్థం చేసుకోవడం కూడా ముఖ్యమే. ఆ స్థలం ప్రాముఖ్యతను మరింత బాగా తెలుసుకోవచ్చు.
అవును. చారిత్రక స్థలాల్ని ఇలా విమర్శనాత్మకంగా పరిశీలిస్తే మన సాంస్కృతిక వారసత్వంపై అవగాహన పెరుగుతుంది.
ముగించే ముందు వినేవాళ్ల ఆలోచనకు ఒక ప్రశ్న వదిలివెళదామా?
తప్పకుండా.
తిరుమల లాంటి ఒక ప్రముఖ క్షేత్రం ఇలా అనేక దశలుగా పరిణామం చెందడమనేది మన భారతదేశంలో మత విశ్వాసాలు, ఆచారాలు ఎలా కాలంతో పాటు మారుతూ స్థానిక సంప్రదాయాలతో కలిసిపోతూ వచ్చాయో చెప్పడానికి ఒక ఉదాహరణగా తీసుకోవచ్చా?
ఇది మతాల మూలాలు ఎప్పుడూ ఒకేలా, మార్పు లేకుండా ఉంటాయనే అభిప్రాయాన్ని కూడా సవాలు చేస్తుంది కదా. ఆలోచించాల్సిన విషయం.
అవును. ఈ ప్రశ్నతో ఈనాటి చర్చను ముగిద్దాం.